హాయ్ దోస్తులు, మంచిగున్నారా? ఏంది షాహిదక్క ఇట్లా మాట్లాడుతుంది అనుకుంటున్నారా ఏంది? ఏం లేదండి, ఈరోజు మన telangana style బగారా rice చేశాను అనమాట. అందుకే నాకు telangana language వచ్చేసిందండోయ్. అలాగే దాంట్లో కాంబినేషన్ ఏంటంటే చికెన్ అండ్ అది గోంగూర చికెన్ చేశాను. అసలు ఈ కాంబినేషన్ అనేది చాలా అదిరిపోతుందండి, ఒకసారి ట్రై చేద్దాము. అలాగే ఈ బగారా రైస్ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బగారా రైస్కి అయితే నేను మామూలు రైస్ అనమాట, చిట్టి బియ్యం అంటారు కదా, ఆ చిట్టి బియ్యాన్ని ఒక గంట ముందే నానబెట్టేశాను అనమాట. అలాగే స్టవ్ మీద బౌల్ పెట్టేశాను. కొంచెం అనమాట నెయ్యి వేస్తున్నాను, కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఈ బగారా రైస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మన బిర్యానీకి సంబంధించిన బిర్యానీ దినుసులు అండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు అనమాట. ఒక నాలుగైదు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా ఇలా సన్నగా తరుక్కోవటం వల్ల మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ ఉల్లిపాయల మీదండి మూత పెట్టేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. అవి ఫ్రై అయిపోయేలోపు ఏంటంటే ఫ్రై అయిపోయేలోపు మనం ఈ కొత్తిమీరని సన్నగా, అంటే ఖాళీగా ఉన్నాం కాబట్టి ఇలా సన్నగా కట్ చేసేసుకుందాము. ఈ ఆనియన్స్ అయితే మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. అలాగే ఫ్రెష్గా దాన్ని నూరుకున్నాం మనం అల్లం వెల్లిపాయ పేస్టు ఒక రెండు స్పూన్లు అనమాట. ఈ బగారా రైస్ కొంచెం స్పైసీగా ఉంటుందన్నమాట. అలాగే టమోటాలండి ఒక ఐదారు టమోటాలు సన్నగా కట్ చేసుకున్న టమోటాలు, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు, మొత్తం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ టమాటాలు కూడా బాగానే మగ్గిపోయినాయి కాబట్టి అలాగే మనం సన్నగా తరిగిన కొత్తిమీర ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. ఇది ఫ్రై చేయకపోవటం వల్ల ఏంటంటే మన పిల్లలు ఏంటంటే తీసి పక్కన పెట్టేస్తారు. అందుకే నేను కొత్తిమీర ఎప్పుడు కూడా ఫ్రై చేసేస్తాను. ఈ ఏ బౌల్ అయితే తీసుకుంటామో రైసు ఆ బౌల్తో ఒకటిన్నర వాటర్ పోసేసుకోవాలి. అలాగే నాకు ఈ మసాలాలన్నీ చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. వాటర్ అయితే పోసేస్తున్నాను. పోసేసుకున్నాం కదా. అలాగే కొంచెం అండి ఒక స్పూను గరం మసాలా, కొంచెం కారం, రైస్కి సరిపడా ఉప్పు అన్నమాట, కల్లుప్పు. ఎసురు కూడా మరిగిపోయండి. ఈ ఎసుట్లోనే రైస్ అంతా ఇలా వేసేసుకొని చక్కగా రైస్ వేసేసుకున్న తర్వాత ఇలా చక్కగా అన్నమాట మూత పెట్టేసుకొని హైలో పెట్టేసుకుందామండి. ఫైనల్గా అయితే మన telangana వాళ్ళు చేసుకునే బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది చూడండి. చక్కగా రైస్ అంతా చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. చాలా యమ్మీగా స్మెల్ అయితే అద్దరిపోతుందండి. నెయ్యి వేసాం కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఇంకేముంది, ప్లేట్లో తీసుకొని తినేయటమే.